దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాము. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడవ వచనము. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్నను భయము లేక నెమ్మదిగా నుండును. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు సురక్షితముగా, కీడొచ్చినా భయము లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా నువ్వు జీవించాలనుకుంటున్నావా? నీకు ఏ ఆపద వచ్చినా ఆపదను గురించి చింతించకుండా ధైర్యంగా ఉండాలనుకుంటున్నావా? మరి అట్లయితే నీవు చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమనగా ఉపదేశమును అంగీకరించాలి. ఉపదేశము అనగా వాక్యము. ఎవరైతే వాక్యాన్ని బోధిస్తుంటున్నారో దాన్ని ఉపదేశము అంటారు. ఈ ఉదయకాలమున సామెతల గ్రంథమును మనం చూస్తూ ఉంటున్నాం కదా, ఎన్నోసార్లు మనం చదువుతుంటాం. సామెతలను రాసిన వారు రాజైన సొలొమోను, అనగా దావీదు కుమారుడు. ఆయన తన అనుభవంతో కూడిన మాటలను రాస్తూ ఉంటున్నాడు. ఆయన ఈ యొక్క సామెతలలో ఎక్కువగా జ్ఞానమును గురించి చెప్తాడు, ఉపదేశమును గురించి చెప్తాడు. జీవితాలు బాగుపడే మార్గంలో వెళ్ళడానికి సహాయపడే, తోడ్పడే వాక్యమును గురించి ఆయన మాట్లాడతాడు. ఒకటో అధ్యాయంలో మనం చూసినట్టయితే సామెతల గ్రంథంలో ఆయన అంటాడు, దావీదు కుమారుడు రాస్తూ ఉంటాడు, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకు, వివేకమును సల్లాపములను గ్రహించుటకు, నీతి న్యాయ యథార్థతలు అనుసరించి బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నందుట వలన నీవు ఆశీర్వదింపబడతావు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై యుండును. ఏదైతే ఉపదేశమును నువ్వు వింటున్నావో, ఏదైతే నీ తల్లిదండ్రులు లేక మీ యొక్క ఆత్మీయమైన తల్లిదండ్రులు మీతో మాట్లాడుతున్నారో వాటిని అభ్యసించు, ఆలకించు, మాటలను త్రోసివేయొద్దు. నా కుమారుడా, ఈ యొక్క మాటల ద్వారా నీ జీవితము బాగుపడుతుంది అని చెప్తూ ఉంటున్నాడు.
నా కుమారుడా, నీవు నా మాటను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొని యెడల, జ్ఞానము జ్ఞానమునకు నీ చెవి యొగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించిన నీవు సురక్షితమైన మార్గంలో ఉంటావు అంటున్నాడు. నా కుమారుడా, నా ఉపదేశం మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి నీకు దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలుగజేస్తాయి. దేవునికి స్తోత్రం. అదే సొలొమోను రాజు అంటాడు, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించినడలా నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. జ్ఞా జ్ఞాన మార్గమున నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గంలో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దానిని పొందియుండుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప మాటలు కదండి ఇవన్నీ. మనమందరము కూడా ఉపదేశమును అంగీకరించకుండా, వాక్యానికి లోబడకుండా, వాక్యాన్ని అనుసరించకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యానుసారంగా బ్రతకకుండా ఉపదేశమును త్రోసివేసి మనకిష్టం వచ్చిన మార్గంలో మనము నడుస్తూ ఉంటున్నాం. కానీ ఈయనంటున్నాడు, నా కుమారుడా, నా మాట అంగీకరించు, నా ఆజ్ఞలు నీ హృదయంలో దాచుకొనుము, వాటికి చెవి యొగ్గి విను. విన్నప్పుడు అవి నిన్ను సరి అయిన మార్గంలో నడిపిస్తాయి, క్షేమకరమైన జీవితాన్ని నీకు ఇస్తాయి, నీకు సుఖముగా నువ్వు బ్రతకగలుగుతావు. కీడు వచ్చినా ఆపదొచ్చినా భయపడకుండా నెమ్మదిగా నువ్వు ఉంటావు. ఎందుకో తెలుసా? నీవు ఉపదేశమును నీ హృదయంలో దాచుకొని ఉన్నావు. అనగా వాక్యమును నీవు నీ హృదయంలో దాచుకొని ఉన్నావు. ఈ వాక్యము మనలను బలపరుస్తుంది, ఈ వాక్యము మనల్ని ఆదరిస్తుంది, వాక్యం మనల్ని నడిపిస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఉపదేశము వినడానికి మనం ఇష్టపడాలి, వాక్యము వినడానికి మనం ఆసక్తి కలిగి ఉండాలి. ఎక్కడైనా ప్రార్థన వాక్యం అనగా మనము పరిగెత్తుకొని వెళ్ళి ఉపదేశమును వినాలి. ఆ ఉపదేశము మనకు ధైర్యమునిస్తుంది, ఆ ఉపదేశము మనల్ని బలపరుస్తుంది. ఏ మార్గము గుండా మనము నడవాలో ఆ మార్గమును మనకు బోధిస్తుంది, మనకు నేర్పిస్తుంది. మనము తొట్టిల్లకుండా, మన ఆత్మీయమైన జీవితంలో మనం పడిపోకుండా, శ్రమలు అనుభవించకుండా, శోధనలు జయించడానికి, సాతాను యొక్క కుయుక్తులను తెలుసుకోవడానికి, లోకంలో ఉంటున్న వ్యక్తులు వారి స్వభావాలు ఏ రీతిగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపదేశము మనకు సహాయపడుతుంది, తోడ్పడుతుంది.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఉపదేశమును అంగీకరించు, ఆలకించు, ఆయన బోధకు చెవి యొగ్గు. అవి నీకు దీర్ఘాయువు కలుగజేస్తాయి, సుఖ జీవనం జీవము గడిపే సంవత్సరములు నీకు ఇస్తాయి. అట్టి మార్గమును విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దేవుని బోధను విడిచిపెట్టి నువ్వు దుర్బోధను, లోకానుసారమైన వాటిని, ఉపదేశాలను అంగీకరిస్తూ నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావేమో. ఉదయకాలము నా దేవుడు అంటున్నాడు, నా ఉపదేశం అంగీకరించి ఉంటే నువ్వు సురక్షితముగా ఉంటావు. నీకు కాపుదల ఉంది, నీకు భద్రత ఉంది, ఏ అపాయము నీకు సంభవించదు, ఏ వేదన నీ దగ్గరికి రాదు. వాటినన్నిటి జయించడానికి ఉపదేశము నీకు సహాయపడుతుంది, వాక్యము నీకు తోడుగా ఉంటుంది. ఈ వాక్యము నిన్ను జీవమార్గంలోనికి నడిపిస్తుంది. నీ ఉపదేశమును గైకొని నెడల అది జీవ మార్గంలోనికి నిన్ను నడిపించి జీవమును నీకు కలుగజేస్తుంది. ఒకవేళ నువ్వు జ్ఞానిగా కాకుండా అజ్ఞానిగా, మూర్ఖునిగా, మూర్ఖురాలిగా నువ్వు ఉన్నట్టయితే ఉపదేశమును నువ్వు త్రోసివేస్తావు. త్రోసివేసిన నీవు మరి ఉపదేశమును నువ్వు అంగీకరించవు కాబట్టే నీవు మరణమునకు చేరువవుతావు. ఈ ఉదయకాలముల దేవుని వైపుకు తిరుగు, ఆయన వాక్యాన్ని అనుసరించు, ఆయన వాక్యాన్ని ధ్యానించు, ఆయన కట్టడలను, ఆయన నియమాలను, ఆయన హెచ్చరికలను, ఆయన ఆశీర్వాదములను గైకొని నువ్వు ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఎన్నిసార్లు మనం బైబిల్ చదవగలుగుతున్నాం? బైబిల్ వాక్యానుసారంగా ఎంతవరకు మనం బ్రతకగలుగుతున్నాం? మనకు కీడు, అపాయము సంభవిస్తుంది, మనం భయపడుతున్నాం. అయ్యో నాకేమైతుందో, అయ్యో నాకు జ్వరం వచ్చిందే, అయ్యో అప్పులలో వచ్చారే, అయ్యో నాకు బలహీనత వచ్చిందే, అయ్యో నాకు రోగం వచ్చిందే, అయ్యో నా కుటుంబంలో నెమ్మది లేదే, సమాధానము లేదే, అయ్యో అప్పులు ఏ రీతిగా కట్టాలా అని ఆలోచన చేస్తూ ఉన్నావా? ఆలోచన నువ్వు చేస్తూ ఉన్నావంటే నువ్వు భయపడుతున్నావని అర్థం. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము నీలో లేదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఎక్కడైతే దేవుని ఉపదేశము వాక్యము హృదయంలో ఉంటుందో అక్కడ ధైర్యం ఉంటుంది. ఎందుకో తెలుసా? నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నాకున్న అప్పులు, నాకున్న సమస్యల కంటే నా దేవుడు గొప్పవాడు. ఆయన అన్నిటినీ జయించగలడు, అన్నిటిని తీసివేయగలడు అనే విశ్వాసము నీలో వృద్ధి అవుతుంది. అప్పుడు ఏది వచ్చినా నువ్వు భయపడకుండా ప్రతి దానిని ధైర్యముతో నువ్వు ఎదుర్కోగలుగుతావు. అందుకే ఆయన అంటాడు, కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగానుంటావు. నీ కీడు వస్తుందని తెలుసు, అపాయం వస్తుందని తెలుసు, అయినా దానికి జడేయకుండా భయపడకుండా నువ్వు సురక్షితముగా నివసించగలుగుతావు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని చదవవో, జ్ఞానాన్ని సంపాదించవో, ఎప్పుడైతే నువ్వు ఇష్టానుసారమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావో, దేవునికి వ్యతిరేకంగా ఉంటావో, వాక్యాన్ని వినకుండా వాక్యానికి పెడచెవిన పెట్టి వాక్యాన్ని నిర్లక్ష్యము చేసి వాక్యముకు దూరంగా ఉంటావో, నీ యొక్క జీవితంలో అసంతృప్తి ఉంటుంది, సంతృప్తి ఉండదు, ఆత్మ సంతృప్తి ఉండదు. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని వింటావో, వాక్యానుసారంగా బ్రతుకుతావో, వాక్యం వైపు చూస్తావో, వాక్యాన్ని ధ్యానిస్తావో, అప్పుడు నీ ఆత్మకు సంతృప్తి కలుగుతుంది, నీకు జీవము కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది, నీకు సమాధానము కలుగుతుంది, నీకు నెమ్మది కలుగుతుంది. సొలొమోను జ్ఞానము కలిగిన వాడిగా ఈ యొక్క ఉపదేశములను మనకిస్తూ ఉంటున్నాడు. దేవుడు నీకు ధనము కావాలా జ్ఞానము కావాలంటే జ్ఞానాన్ని కోరుకున్న సొలొమోను ఆయన రాస్తున్న మాటలు. ఈరోజు నువ్వు దేన్ని వింటున్నావు? ఏ ఉపదేశాన్ని వింటున్నావు? నీ ఆత్మను వృద్ధి చేసే ఉపదేశాన్ని నువ్వు వింటున్నావా? లేక నీ ఆత్మను పాడు చేసే ఉపదేశాలను నువ్వు వింటూ ఉన్నావా? నా ప్రియ సహోదరుడా సహోదరుడి, దేవుని వాక్యమునకు చెవి యొగ్గి దాన్ని ధ్యానించి దానిని హృదయం అనే పలక మీద భద్రముగా రాసి పెట్టుకుని దాన్ని ఎల్లవేళలా నమరవేస్తూ ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. పిల్లలకు సరి అయిన ఉపదేశము చేయాలని ఇష్టపడతాము కదా. పిల్లలు పాడైపోకూడదని మనము ఆశపడతాము కదా. చెప్తాం కదా, నేను చెప్పిన మాట విను, వింటే నీకు మేలు కలుగుతుందని చెప్తాము కదా. ఈ లోకంలో కొద్ది రోజులు బ్రతికి ఈ భూమిని విడిచిపెట్టవలసిన మనమే మన పిల్లలను భద్రముగా ఉండు, జాగ్రత్తగా ఉండు, మాట విను అని చెప్తామే. మరి మన పరలోకపు తండ్రి మనకిచ్చిన ఈ యొక్క ఉపదేశములను, ఈ వాక్యములను మనం త్రోసివేస్తున్నామే. మరి మనము కూడా ఈ ఉపదేశముల ద్వారా ఆయన సన్నిధిలో మనం సంతోషించాలని, ఆయన రాజ్యములో మనం ఉండాలని, ఆయన యొక్క సన్నిధిలో మనం ఆయన స్తుతించాలని, ఆరాధించాలని, ఆయన యొక్క మాటలు కట్టడలు మనం అనుసరించాలని దేవుడు ఆశపడుతుండగా వాటిని త్రోసివేస్తున్నామేమో.
ఉదయకాలం జాగ్రత్త. ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసిస్తాడు. నువ్వు సురక్షితముగా నివసించాలంటే దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించాల్సిందే. ఆయన బోధను నువ్వు ఒప్పుకోవాల్సిందే. ఆ బోధాంశ బోధ ఏదైతే చెప్తారో, ఉపదేశం ఏదైతే చెప్తారో దాని అనుగుణంగా మనము జీవించాల్సిందే. అప్పుడు మనం సురక్షితముగా నివసిస్తాము. కీడు వచ్చినా భయము లేకుండా నెమ్మదిగా ఉండగలుగుతుంటున్నాం. హల్లెలూయా. ఎవరి ఉపదేశకుడు? ఎవరి బోధకుడు? పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఎవరిని గురించి బోధిస్తాడు? క్రీస్తుని గురించి బోధిస్తాడు కదా. మరి క్రీస్తుని గురించిన మాటలు నువ్వు విని నీ ఆత్మీయమైన జీవితంలో నువ్వు ఎదగాలని నీకు ఆశ లేదా? దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఈ ఉపదేశకుడైన పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఉపదేశము చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావు ఆయన మాటలు వినడానికి? నువ్వు సిద్ధంగా ఉన్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఉపదేశిస్తాడు. నువ్వు బైబిల్ చదివినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, నీకు బోధిస్తాడు. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది మంచో, ఏది చెడో, ఏది మరణమో, ఏది జీవమో, ఏది బలమో, ఏది జ్ఞానమో అని ఆయన నీకు బోధించి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున దేవుని ఉపదేశమును త్రోసివేయకుండా ఉపదేశమును గట్టిగా పట్టుకొని దాన్ని అంగీకరించినట్లయితే నువ్వు సురక్షితముగా నువ్వు జీవిస్తావు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.